ఏ రోజు నీ marriage అంటే 7th రోజు నా marriage అంటాడు. అది మొత్తం కొలాప్స్ చేసేస్తుంది. 7 అనేది, 8 అనేది కొలాప్స్ చేస్తుంది, డైవర్స్ చేపిస్తుంది. అట్లా అవన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా కొన్ని డేట్ ఆఫ్ మ్యారేజ్ల గురించి నేను చెప్తాను. ఎక్కడెక్కడ మీ ఈ marriage అంటే జస్ట్ చౌచౌ చెప్తాను. మళ్ళీ కావాలంటే నెక్స్ట్ ఒక్కొక్క డేట్ గురించి తెలియజేస్తాను. ఇక్కడ ఏంటంటే ఈ marriage డేట్లు వలన కానీ మొబైల్ నెంబర్స్ వలన కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం మనం, ఓకేనా? అయితే దీనివల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఎవరెవరు ఇబ్బందులు పడుతున్నారు? ముఖ్యంగా మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక మీ పేరు, మీ యొక్క ఊరి పేరు, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్ పెట్టండి. ఎందుకంటే ఎక్కడి నుంచి చూస్తున్నారో తెలుసుకోవచ్చు. రెండోది, మీకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీ marriage డేట్ ఏంటి అసలు ఒకసారి కింద ఆ డేట్ 1, 10, 19, 20, 21, 22, నా marriage డేట్ ఇది, నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ పడుతున్నాను అని తెలియజెప్పొచ్చు. లేదంటే నా నంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి మాట్లాడచ్చు. ఇక్కడ 1/9/2025 రోజున జరగబోయే marriage డేటు మళ్ళీ 4 years తర్వాత కానీ రావట్లేదు. చాలా మంచి marriage డేట్ అని చెప్పొచ్చు దీన్ని.